నమస్కారం, నేను మీ వేముల రామస్వామి. ఆదిమూలం వేధించారు. తిరుపతిలో హోటల్కు పిలిచి పలుమార్లు లైంగిక దాడి చేశారు. రాత్రి సమయాల్లో ఫోన్ చేసేవారు. బయటకు చెబితే చంపేస్తానన్నారు. నా భర్త సూచనలతో వ్యవహారం మొత్తం పెన్ పెన్ కెమెరాలో రికార్డ్ చేశా. సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటిపై ఆ పార్టీ మహిళా నేత ఆరోపణలు, ఆధారాలు బయట పెట్టిన బాధితురాలు. బాబు సీరియస్, సస్పెన్షన్ వేట్. నిన్న ఈ వీడియో రాగానే, ఈ విషయం వినగానే అటు వైసీపీ వాళ్ళు ఇటు టీఆర్ఎస్ వాళ్ళు చంకలు గుద్దుకున్నారు. టీడీపీ ఎమ్మెల్యే తప్పు చేసిండు, టీడీపీ ఎమ్మెల్యే తప్పు చేసిండని ఓ అమ్మ ఎక్కడ ఫార్వర్డ్లు చేసారు. కానీ మీకులాగా చేతగాని పరిపాలన చేయడు, చేతగాని వ్యవహారం చేయడు చంద్రబాబు గారు. ఇలా సరే ఆ వీడియో నిజమా అబద్ధం అని తెలిసేదానికంటే ముంగట్నే ఈ వీడియో రాగానే, ఈ మాట వినంగానే ఎమ్మట ఫస్ట్ సస్పెండ్ చేశారు. అది చంద్రబాబు గారి గొప్పతనం. వైసీపీ పార్టీలో అంబటి రాంబాబు, స్రవంతి శ్రీనివాసు, గోరంట్ల మాధవ్, నిన్న మొన్న జత్వాని కేసులో ఒకడు ఇరికిండు ఆడు, చాలామంది ఉన్నారు. ఒక్కడైనా సస్పెండ్ చేశారా మీరు? మళ్ళీ అన్నీ మీ మొత్తం బరిబాత ఫోటోలే, బరిబాత వీడియోలే. జగన్మోహన్ రెడ్డి ఒక్కనైనా సస్పెండ్ చేశారా? కానీ టీఆర్ఎస్ పార్టీలో కూడా ఒక ఎమ్మెల్యే తప్పు చేస్తే సర్పంచ్ కూడా కేసు పెడితే అయినా కూడా సరే కేసీఆర్ గారు పట్టి చెప్పిన మాటలను పట్టించుకోకుండా ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న క్రమశిక్షణ వేరు. కుటుంబ సభ్యుడైనా, పార్టీకి సంబంధించినోడైనా, వేరే పార్టీకి సంబంధించినోడైనా సరే తప్పు చేస్తే మాత్రం వదిలిపెట్టేది లేదు. అది చంద్రబాబు గారి గొప్పతనం. మీకులాగా ఎమ్మెల్యే క్యాండిడేట్లు దొరకరు, వీళ్ళు పోతే దొరకరని చెప్పనేసి మీరు అలాగే ఉంచుకొని సస్పెండ్ చేయకుండా అలాగే ఉంచి ఇంకో నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు నువ్వు ఒకరిని ఖండించకపోవడం వల్లనే కదా ఇంకోడు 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 అందరు తప్పు చేశారు. ఆఖరికి ఆఖరికి నువ్వు పెట్టిన వాలంటీర్ కూడా ఆ పింఛన్ డబ్బులు ఇటాని పోయి అత్యాచారం చేసి వచ్చిన వెధవలు ఉన్నారు మీ పార్టీలలో. కానీ మా తెలుగుదేశం పార్టీలో ఉన్న క్రమశిక్షణే వేరు. తప్పు చేస్తే సస్పెండ్ చేయడమే, అది మా నాయకుడు గొప్పతనం.